కడుపులో పుండు. కడుపులో మంట ఉన్నప్పుడు నేనెంత మొత్తుకున్నానో మీకు తెలుసా? అయినా నా మాట పట్టించుకోలేదు. ఈ చెవితో విని ఆ చెవితో వదిలేశారు. కడుపులో పుండు పడితే మీ పనేమవుతుందో తెలిస్తే నా మాటల్ని నిర్లక్ష్యం చేసేవారు కాదేమో. అయినా నేను మీకు చెప్పకపోలేదు. ఇప్పుడైనా కాస్త వినండి. శాస్త్రజ్ఞులు కడుపులో పుండు గురించి ఏం చెప్తున్నారో. జీర్ణాశయంలో కడుపులో పుండ్లు కొందరికి అంతకు ముందు లేకుండానే చాలా కాలం కొద్దీ ఏర్పడి బాధ కలిగిస్తే, మరికొందరిలో నిదానంగా ఏర్పడి నెలలు సంవత్సరాలు తరబడి ఉండిపోతాయి. జీర్ణాశయంలో పుండ్లని వైద్య భాషలో పెప్టిక్ అల్సర్ అని అంటారు. జీర్ణాశయంలో పుండ్లు ఏర్పడిన భాగం బట్టి గ్యాస్ట్రిక్ అల్సర్గాను డుయోడనల్ అల్సర్గాను వేరువేరుగా పేర్కొనబడింది. పెప్టిక్ అల్సర్ ఉన్నప్పుడు అది గ్యాస్ట్రిక్ అల్సర్ అయినా కావచ్చు, డుయోడనల్ అల్సర్ అయినా కావచ్చు. జీర్ణాశయంలోని పుండ్లు ఏర్పడి